దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ఉచ్చమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు
సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు, నీచులు, అల్పులు, అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా?
మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు. కేకలు రావాలా మన జనాల్లో స్పందన టీం మాత్రము పక్కన నీళ్లు దాపని మాత్రమే ఉండాలా, కాడి తగలకూడదు, ఎద్దలు తగలకూడదు, జాగ్రత్త. పరిగెత్తు. ఆహా,
ఇప్పుడే మా గదాదండము చే వీరి శిరస్సును వెయ్యి వ్రక్కలు గావించదా.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. అన్నా నిలబెట్టన్నా, నిలబెట్టు, అందరినీ నిలబెట్టు, కట్టు నిలబెట్టి చెప్తా. రాకూడదు దయచేసి అన్న. వాళ్ళ టీం నీట్గా తోలుతారు, జాగ్రత్తగా తోలుతారు, వాళ్ళ పేరు చెడగొడతారు మీరు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు నూట యాభై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రానియద్దు, ఎవరిని రానియద్దు, చివరి సెకండ్ వరకు కూడా అన్న నీళ్ళు ఆపేవాళ్ళు మీరు ముందే వెళ్ళిపోవాలి స్వామి, ఎవరిని రానియద్దు దయచేసి. చివరి సమయంలో ఇంపార్టెంట్ మనకి చాలా. ఎవరు రావ రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదమూడు రౌండ్లు తిరిగి ఇరవై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఏడవ జత వారి.